రోగము కలిగిన దానిని దేవునికి అర్పించకూడదు. చాలా మంది క్రైస్తవ కుటుంబాల్లో చాలా రోగాలు ఉన్నాయి. ఆచారాలనే రోగం ఉంటుంది, కొంతమందికి సినిమా సీరియల్ అనే రోగము. గనుక క్రైస్తవుడు రోగము కలిగిన వాడుగా దేవుని సన్నిధికి వస్తే దేవుడు అతన్ని అంగీకరించడంట. ఏమండి, కొంతమందికి సిగరెట్ అనే రోగం, కొంతమందికి తాగుడు అనే రోగం, కొంతమందికి వ్యామోహం అనే రోగం, కొంతమందికి ఆచారాలనే రోగం, కొంతమందికి జాతకాలనే రోగం. ఏమండి, కొంతమందికి గడియలు తిథిలంటే ఒక రోగం, అవి విడిచిపెట్టరు. ఎంత బోధ విన్నా, ఎంత మందిరానికి వచ్చినా, బలలో పాలు పొందుతున్న కొన్ని రోగాలను విడిచిపెట్టరు. గనుక రోగము కలిగిన దానినైనను మీరు నాకు అర్పించకూడదు, అది దోషం, అది నేరం, అది పాపం అంటున్నాడు దేవుడు. కొంతమందికి ధనమనే రోగం, కొంతమందికి గర్వం అనే రోగం, కొంతమందికి అందమనే రోగం, కొంతమందికి అధికారం అనే రోగం, కొంతమంది పలుకుబడి అనే రోగం.